ఈ రోజున మన వాక్య పాఠ్య భాగం 2 పేతురు 3వ అధ్యాయం 8 నుండి 10 వచనం వరకు జాగ్రత్తగా వినండి. ప్రియులారా, ఒక సంగతి మరచిపోకండి. ఏమనగా, ప్రభువు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలె, 1000 సంవత్సరములు ఒక దినము వలె ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేసేవాడు కాడు. గాని ఎవడునూ నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారుమనస్సు పొందాలని కోరుతూ మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వస్తుంది. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోతాయి. పంచభూతములు మహావేంద్రముతో లయమైపోతాయి. భూమి దానిమీదనున్న కృత్యములు కాలిపోతాయి. ప్రియశ్రోతలు వింటున్నారా? ఈ ఒక్క సంగతి ఎవరూ మరచిపోకూడదు. ప్రభువు దినము త్వరలో వస్తుంది. 7 సంవత్సరాల శ్రమకాలము తరువాత 1000 ఏండ్ల పరిపాలన. యేసు ప్రభువు మహాశ్రమల అనంతరం వచ్చి ఈ భూమిపై తన రాజ్యం స్థాపిస్తాడు. అప్పుడు ఈ భూమిని నూతనపరుస్తాడు. అది శాశ్వతమైన నూతనత్వము కాదు. 1000 ఏండ్ల పరిపాలన తరువాత భూమ్యాకాశములు లయమైపోతాయి. సంఘము ఎత్తబడిన తరువాత 1007 సంవత్సరాలకు నూతన భూమి, నూతన ఆకాశం వస్తాయి. అది నీతి నివసించే రాజ్యం, నిత్యరాజ్యం. ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఎందుకు ఆలస్యము చేస్తున్నాడా అని కొందరు ప్రశ్నిస్తున్నారు. ఆయన ఆలస్యము చేసేవాడు కాడు. ఆయనకు మన పట్ల ఎంతో దీర్ఘశాంతమున్నది. అందరూ మారుమనస్సు పొందాలని, ఎవరూ నశించకూడదని ఆయన కోరిక. ఆయన తొందరలో ఏ పని చేయడు. ఆయన ఎంతో సహనము గలవాడు. ఆయన వెనుక నిత్యత్వం, ముందు నిత్యత్వం. కాలమును గురించి ఆయనేమీ కంగారు పడడు. మన 1000 సంవత్సరాలు ఆయనకు ఒక్క రోజుతో సమానం. ఆయన ఒక్కరోజు మనకు 1000 సంవత్సరాలు. అంతిమ తీర్పు సమయంలో భూమ్యాకాశాలు అగ్నిప్రళయంలో కరిగిపోతాయి. ఈలోపుగా ఆయన ప్రజలకు గొప్ప అవకాశమిస్తున్నాడు. ప్రజలు పశ్చాత్తప్తులవ్వాలని ఆయన కనిపెడుతున్నాడు. ప్రజలు తన వైపు మరలాలని ఆయన కోరిక. అందుకే మనం వాక్యాన్ని విరివిగా పంచిపెట్టాలి. అప్పుడే ప్రజలలో పరివర్తన వస్తుంది. వారి హృదయాలు, జీవితాలు వాక్యము ద్వారా మార్చబడతాయి. దేవుని వాక్యము ద్వారానే జనులు నూతన జన్మ పొందగలుగుతారు.
1 పేతురు మొదటి అధ్యాయం 23వ వచనంలో పేతురు ఇంతకు ముందే చెప్పాడు, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యము మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడినవారు. ఏ ఒక్కరు కూడా నశించకూడదని, అందరూ మారుమనస్సు పొందాలని ఆయన కోరుతున్నాడు. మనుషులెవరూ ఒక్కడు కూడా నశించడం దేవునికి బొత్తిగా ఇష్టం లేదు. ఎవరూ దేవుని తీర్పునకు, దేవుని ఉగ్రతకు గురి కాకూడదు. నీవు మరణము నుండి నిత్యజీవములోకి దాటాలని ఆయన కోరిక. ప్రతి మనిషి ఉన్నపాటున ఆయన వైపునకు తిరగాలి. ఆయన యందు నీవు ఇప్పుడే రక్షించబడాలని ఆయన సంకల్పం. ఆయన నిన్ను రక్షించగోరుతున్నాడు. నీవు వస్తావని నీకోసం కనిపెట్టి చూస్తున్నాడు. దేవుడు నిన్ను ప్రేమించకుండా ఉండలేడు. నీవు ఆయన ప్రేమను నిరాకరించినా ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. ప్రేమించకుండా ఆయనను ఎవరూ ఆపలేరు. వర్షం కురిసినప్పుడు ఆ వర్షాన్ని నీవు ఆపలేవు. గాని అది నీ మీద పడకుండా గొడుగు వేసుకుంటావు. నిర్లక్ష్యమనే గొడుగు, పాపమనే గొడుగు పట్టుకొని దాని కింద నిలుస్తావు. తిరుగుబాటు అనే గొడుగు వేసుకున్నావు. దేవుని ప్రేమ నీకు అందకుండా నీవే అడ్డుకుంటున్నావు గాని దేవుని ప్రేమ అంత మాత్రాన ఆగదు. ప్రియశ్రోత, నీవు దేవుణ్ణి ఎంత వ్యతిరేకించినా, ఎంత దూషించినా ఆయనను ప్రేమించకుండా చేయలేవు. ఆయన ప్రేమను ఆపలేవు. ఆయన నీ రక్షకుడు. ఆయన దేవుని కుమారుడు. దేవుడు ఆయనను నీకిచ్చాడు. ఆయన నీకు బదులు శిలువ మీద చనిపోయాడు. ఆయనను అంగీకరిస్తే ఆయన ఇచ్చే రక్షణను నీవు అంగీకరించిన వాడవవుతావు. ఇప్పుడున్నట్లే సమస్తము జరుగుతుంది అనుకోవద్దు. త్వరలో దేవుని ఉగ్రత, దేవుని తీర్పు కృమరించబడబోతోంది. నీవు నేను ఉన్న ఈ లోకమంతా తీర్పు కిందికి రాబోతోంది. ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వస్తుంది. జాగ్రత్త. పంచభూతాలు మహావేంద్రముతో లయమైపోతాయి. ఆకాశాలు మహాధ్వనితో గతించిపోతాయి. భూమి, భూమిపై ఉన్న సకల కృత్యములు కాలిపోతాయి. ప్రభువు దినము అంటే అది కొనసాగే కాలానికి ఆరంభ బిందువు.
శ్రమల కాలంతో మొదలై వెయ్యేండ్ల పాలనలో కొనసాగి సైతాను తిరుగుబాటు కాలము గుండా ధవళ సింహాసనపు తీర్పు వరకు కొనసాగుతుంది. అప్పుడు కొత్త భూమి, కొత్త ఆకాశము వస్తాయి. రాత్రిపూట దొంగ వచ్చినట్లు ప్రభువు దినము వస్తుంది. 1 తెస్సలోని పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో పౌలు కూడా ఇదే మాట అన్నాడు. రాత్రివేళ దొంగ ఎలా వస్తాడో అలాగే ప్రభువు దినము వస్తుందని మీకు బాగా తెలుసు. ఎవరూ అనుకొనని ఘడియలో అకస్మాత్తుగా ఆయన వస్తాడు. ఆకాశాలు మహాధ్వనితో గతించిపోతాయి. ధ్వని అనడానికి గ్రీకు భాషలో రాయిజడోన్, బాణము దూసుకొని పోయే శక్తి అని అర్థం. రెక్కల చప్పుడు గలగల, పారే నీటి చప్పుడు, సర్పం బుసకొట్టే శబ్దం, మహాధ్వని. ఉన్నట్లుండి అకస్మాత్తుగా వినపడే ధ్వని. పంచభూతములన్నీ ఆ వేడిమికి కరిగి లయమైపోతాయి. అణువులు, పరమాణువులు, ఈ సృష్టిలోని అణువణువు అగ్నిప్రళయంలో మాడి మశాన్నమైపోతుంది. సృష్టిలో నిక్షిప్తమై ఉన్న అగ్ని బయటికి వచ్చి సమస్తమును కాల్చివేస్తుంది. అంతా పెఠిల్లున బద్దలై మహాగ్ని బయలుదేరి సమస్తమును దహించి వేస్తుంది. భూమి శూన్యమైపోతుంది. భూమి మీద ఉన్న సకల కృత్యములు కాలిపోతాయి. నీరు కూడా విడగొట్టబడి పంచభూతములు వేటికవే వేరైపోయి తీవ్రమైన వేడిమికి కాలి కరిగిపోతాయి. అంతా దేవుని చేతిలో గుప్పెడు బూడిదగా మిగిలిపోతుంది. గతంలో లాగే మరోసారి తీర్పు తీర్చి దేవుడు శిక్ష విధించబోతున్నాడు. ప్రభువు దినం లేఖనాలలో తరచు వినబడే మాటే. ప్రవక్తలు ప్రభువు దినం అంటూ ప్రవచించారు. యేసు ప్రభు ఈ దినమునే చాలాసార్లు పేర్కొన్నాడు. కొత్త నిబంధనలో ప్రభువు దినము అనే మాట పలుచోట్ల వినపడుతుంది. ప్రభువు దినం ఒక సాంకేతిక పదం. ప్రభువు దినం చీకటితో ప్రారంభమవుతుంది. ఆ రోజు ముగింపు మహాప్రళయం, మహాగ్ని ప్రళయం. ఆరంభానికి ముగింపుకు మధ్య 7 ఏండ్ల మహాశ్రమల కాలం. యేసుక్రీస్తు రాజ్య సంస్థాపనార్థమై వస్తాడు. సైతానుకు కొంతకాలం విడుదల, తిరుగుబాటు. సైతాను పూర్తిగా బంధించబడతాడు. నశించిన వారికి ధవళ సింహాసనం తీర్పు, భూమిపై అగ్ని ప్రళయం తీర్పు. ఆ తరువాత కొత్త భూమి, కొత్త ఆకాశం.
సోదరీ సోదరులారా, వింటున్నారా? విశ్వాసులు ఎన్నో విధాల శ్రమలకు గురి అవుతున్నారు. దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఏమిటి మౌనం? ఎందుకింత ఆలస్యం అంటూ విశ్వాసులు ఎంతో కంగారు పడుతున్న రోజులవి. దినదినమూ గండమే, ఎప్పుడు మనకు విమోచన అంటూ దేవునికి మొర్ర పెడుతున్నారు. దేవుడు ఊరికే ఆలస్యం చేయటం లేదు. మన కాలమానం కాదు, దేవుని కాలమానం చొప్పున ఆయన పనిచేస్తాడు. కీర్తనలు 90:4 వచనం. దేవా, నీ దృష్టికి 1000 సంవత్సరాలు గతించిన నిన్నటి వలె ఉన్నవి, రాత్రియందలి ఒక జాము వలె ఉన్నవి. యేసు ప్రభువు దీర్ఘశాంతము గలవాడై కనిపెట్టి చూస్తున్నాడు. పాపులు పశ్చాత్తప్తులై తన వైపు తిరుగుతారు అనే కోరిక గలవాడై ఆయన వేచి ఉన్నాడు. మనం ఏమీ చేయకుండా ఆయన ఎప్పుడు వస్తాడా అని కనిపెట్టుకోవడం కాదు, కాలం సంకుచితమై ఉందని గ్రహించాలి. మనకు ఆయన అప్పగించిన పని ఎంతో ఉంది. ఏ క్షణంలోనైనా ఆయన రావచ్చు, వస్తాడు. ఆయన్ను కలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ క్షణమే మీరే విధంగా సిద్ధపడాలో, ఎలా సేవ చెయ్యాలో ఒక కార్యక్రమం ఏర్పరచుకోనండి. ఆయన పని మీద ఉండండి, నమ్మకంగా పనిచెయ్యండి. ఈరోజే ఆయన వస్తాడేమో అని పని మానేయవద్దు. మంచి పని చెయ్యాలి, చేసి ముగించాలి. ఆయన వస్తే పని ముగిసినట్లే. యేసు ప్రభువు రెండో రాకడ అకస్మాత్తుగా జరగబోయే సంఘటన. అవిశ్వాసులకు ఆయన రాకడ భయం గొలుపుతుంది, విశ్వాసులకు ఆనందం కలిగిస్తుంది. ప్రభువు దినమును గురించిన ప్రవచన వాక్చిత్రాలు బైబిలులో ఎన్నో ఉన్నాయి. ఆకాశ సైన్యమంతా క్షీణిస్తుంది. కాగితపు చుట్టవలె ఆకాశ వైశాల్యములు చుట్టబడతాయి. ద్రాక్షవల్లి నుండి ఆకు వాడి రాలునట్లు, అంజూరపు చెట్టు నుండి వాడినది రాలునట్లు వాటి సైన్యమంతా రాలిపోతుంది. యెషయా గ్రంథం 34వ అధ్యాయం 4వ వచనం. యోవేలు ప్రవక్త అన్నాడు, సూర్యచంద్రులు తేజోహీనులవుతారు, నక్షత్రకాంతి తప్పిపోతుంది, భూమ్యాకాశాలు వణుకుతున్నాయి. యోవేలు గ్రంథం 3వ అధ్యాయం 15-16 వచనాలు.
మత్తయి సువార్త 24వ అధ్యాయమంతా ఇదే ప్రవచన వాక్చిత్రం. ఆలివు కొండపై ప్రభువు ప్రసంగిస్తూ అన్నాడు, కలవరపడకండి, కరువులు భూకంపాలు వస్తాయి, అబద్ధ ప్రవక్తలు చెలరేగుతారు. ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమందంతటా ప్రకటించబడుతుంది. అటు తరువాత అంతం వస్తుంది. అయ్యో, ఆ దినములలో గర్భిణులకు పాలిచ్చే తల్లులకు శ్రమ. అప్పుడు మహాశ్రమ కలుగుతుంది. అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు రెచ్చిపోతారు. మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఏలాగు కనపడుతుందో అలాగే ఆయన రాకడ ఉంటుంది. ఆ దినమున చీకటి సూర్యుణ్ణి కమ్ముతుంది, చంద్రుడు కాంతినీయడు. ఆకాశము నుండి నక్షత్రాలు రాలుతాయి, ఆకాశమందలి శక్తులు కదిలించబడతాయి. యేసు ప్రభు ప్రభావముతో మహామహిమతో ఆకాశ మేఘారూఢుడై రావటం చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు గుండెలు బాదుకుంటారు. ఆకాశము భూమి గతించవచ్చు, గాని యేసు మాటలు ఏమాత్రమూ గతించవు. నోవహు దినములు ఎలా ఉన్నాయో యేసు రాకడ కూడా అలాగే ఉంటుంది. ఏ దినమున ప్రభువు వస్తాడో తెలియదు గనుక మెళుకువగా ఉండండి. మనము అనుకొనని ఘడియలో ఆయన వస్తాడు గనుక మనమంతా సిద్ధంగా ఉండాలి. యజమానుడు ఆలస్యం చేస్తున్నాడని దాసుడు ఇష్టమొచ్చినట్లు వ్యవహరించకూడదు. దాసుడు కనిపెట్టని దినములలో, అనుకొనని ఘడియలో ఆయన వస్తాడు గనుక జాగ్రత్త. మార్కు సువార్త 13వ అధ్యాయంలో మరో ప్రవచన వాక్చిత్రం. యుద్ధాలు ఎక్కువవుతాయి, యుద్ధవార్తలే వినపడతాయి. పరిశుద్ధాత్మే మన చేత మాట్లాడిస్తాడు. అంతము వరకు సహించిన వాడే రక్షించబడినవాడు. జాగ్రత్త పడండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. యజమాని పొద్దుగ్రుంకి వస్తాడో, అర్ధరాత్రి వస్తాడో, కోడి కూసేటప్పుడు వస్తాడో, తెల్లవారునప్పుడు వస్తాడో, ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోతూ ఉండడం చూడాల్సి వస్తుందేమో, జాగ్రత్త, మెలకువగా ఉండండి. శ్రోతలు, లూకా సువార్త 21వ అధ్యాయంలో మరొక ప్రవచన వాక్చిత్రం ఉంది. ఆకాశము నుండి మహాభయోత్పాతములు, గొప్ప సూచనలు పుడతాయి.
దేవుని బిడ్డలు విరోధులతో మాట్లాడడానికి, వారు ఎదురాడడానికి, కాదనడానికి వీలుగాని వాక్కును జ్ఞానమును ప్రభువే అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డల తల వెండ్రుకలలో ఒక్కటి కూడా నశింపదు. అవి ప్రతిదండన దినములు. ఇవి జరుగనారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకొని మీ తలలెత్తుకొనండి, మీ విడుదల సమీపంలోనే ఉంది అన్నాడు ప్రభు. ప్రభు ఇంకా ఇలా అన్నాడు, మీ హృదయములు ఒకవేళ తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారముల వలన మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ దినము భూమి అందంతటా నివసించే వారందరి మీదికి అకస్మాత్తుగా వస్తుంది. కాబట్టి మీరు జరగబోయే వీటినెల్లా తప్పించుకొని యేసు ప్రభువు ఎదుట నిలువబడడానికి శక్తిగలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండండి. శ్రోతలు, ఈ అమూల్యమైన పాఠం ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 12 నుండి 17వ వచనంతో ముగించగోరుతాము. పెద్ద భూకంపం కలిగింది. సూర్యుడు కంబళి వలె నలుపయ్యాడు. చంద్రబింబమంతా రక్తవర్ణమయమైంది. పెద్ద గాలిచేత ఊగులాడే అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్షత్రాలు భూమి మీద రాలాయి. ఆకాశమండలము చుట్టబడిన గ్రంథము వలె తొలగిపోయింది. ప్రతి కొండ, ప్రతి ద్వీపము వాటి వాటి స్థానములు తప్పాయి. గొర్రెపిల్ల ఉగ్రత దినం వచ్చింది, దానికి తాళజాలిన వాడెవడు? పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.